విఘ్నేశ్వరుని కరుణ కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని కంటోన్మెంట్ 6వ వార్డు బోర్డు మాజీ సభ్యులు పాండు యాదవ్ అన్నారు. 6వ వార్డులోని వివిధ కాలనీ బస్తీల్లో ఏర్పాటు చేసిన గణనాథులను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాలను ప్రారంభించారు. ముఖ్య అతిథిగా హాజరైన పాండు యాదవ్ను నిర్వాహకులు శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పాండు యాదవ్ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి విగ్రహాలను పూజించాలని తెలిపారు. బ్రదర్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మట్టి గణనాథుడిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలను పెట్టి పూజించాలని, భవిష్యత్తు తరాలకు ఆదర్శంగా నిలవాలని సూచించారు.
మటుకు యూత్ బాగా ఈరోజు యూత్ చాలా, అంటే ఎక్కడ చూసినా నా వార్డులో మాత్రం యూత్ మాత్రం ఈ రోజు ఒక 20 మండపాలు నేను పోవడం జరిగింది. ప్రతి దగ్గర అన్నదానాలు మరియు చాలా చాలా మటుకు యూత్ మాత్రం బాగా ఉత్సాహంగా చేస్తున్నారు. అందరికీ శుభం జరగాలని కోరుకుంటున్నాను. Thank you.
గత 5 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ గణేషుని మండపము నిర్వహిస్తున్నాము. Friends youth, brothers youth ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. ఈరోజు అన్నదాన కార్యక్రమం ఉన్నది. అన్నదాన కార్యక్రమంకు పాండు యాదవ్ గారు వచ్చినందుకు ధన్యవాదాలు. మళ్ళీ అందరు కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
నిమజ్జనం ఎప్పుడు?
నిమజ్జనము ఎప్పుడు?
మూడో తారీఖు.
3వ తారీఖు.